IDTV మన ఉనికి మన వాణి.
మీరు ఇండస్ట్రీకి వచ్చినప్పుడు రకరకాలుగా చిన్నప్పుడు పారిపోయి వచ్చేసి మీ మామయ్య తీసుకెళ్ళి మళ్ళీ 10th complete చేసి రావడం అంతా ఓకే. ఇప్పుడు కొత్తగా వస్తున్న వాళ్ళకి ఇండస్ట్రీకి కంపల్సరీ ట్రైనింగ్ తీసుకొని రావాలా, లేకుంటే టాలెంట్ ఉంటే సరిపోతుందా, బ్యాక్ సపోర్ట్ కావాలా? ఏ సపోర్ట్ లేకుండా వస్తే పరిస్థితి ఏంటి?
ప్యాషన్ ఉంటే చాలండి, ట్రైనింగ్ అక్కర్లేదు. ఇప్పుడు మనకి ఒక దోమ కుట్టింది అనుకోండి, మనం ఇలా కొట్టి ఇలా చూడం కదా, దాన్ని మనం మాట్లాడుతున్నా టక్కున ఆ తెలియకుండానే కొడతాం. ఇప్పుడు పర్ఫార్మెన్స్ ప్యాషన్ అనేది కూడా అలాగే ఉంటుంది. ఏదైనా సరే మనకి చేయాలి, ఏదైనా సాధించాలి అనుకున్నప్పుడు మనం ఎక్కడ అంటే బేసిక్స్ నేర్చుకోవాలి. ఇప్పుడు వచ్చే దాంట్లో ఇప్పుడు ట్రెండ్ మారిపోయింది.
మార్పు.
ఇప్పుడు మనం ఎక్కడ డ్రామా దగ్గర నుంచి బ్లాక్ అండ్ వైట్ సినిమాకి వచ్చాం, సినిమా బ్లాక్ అండ్ వైట్ నుంచి ఈస్ట్మన్ కలర్ సినిమాకి వచ్చాం, ఈస్ట్మన్ నుంచి మనం కలర్ సినిమాకి వచ్చాం, కలర్ నుంచి ఇప్పుడు డిజిటల్ సినిమాకి వచ్చాం, డిజిటల్ సినిమా నుంచి నెక్స్ట్ లెవెల్ అంటే మనం ఒరిజినల్ గుడ్ ఎగ్ 5000 యూనిట్స్ కొనుక్కునే స్టేజ్కి వచ్చాం. అంటే మన తరం అంతరైపోయి నెక్స్ట్ తరం యూనిట్స్ కోసం కొట్టుకునే సిచ్యువేషన్స్ కి మనం ఇప్పుడు ఈ రోజులో 2025లో ఉన్నాం. కాబట్టి how to మనం ఏ రేంజ్ లో ఉండాలి, మనం ఎలా ప్యాషన్ ఉండాలి, మనం ఎలా పర్ఫామ్ చేయాలన్నది తెలుసుకోగలగాలి. That's all, అంతే తప్ప కొత్తగా వచ్చిన వాళ్ళు చాలా షార్ప్ ఉన్నారు. ఇప్పుడు 5 years పిల్లాడికి మీరు ఫోన్ ఇస్తే వాడే గేమ్ డౌన్లోడ్ చేసుకుని వాడే గేమ్ ఆడుకుంటున్నాడు, వాడికి మనం ఏం చెప్పాల్సిన అవసరం లేదు. అలాగే ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా మనం లెక్చర్ ఇవ్వక్కర్లేదు, వాళ్ళకి జాగ్రత్త చెప్పక్కర్లేదు, ఏమి చెప్పక్కర్లేదు. Is a passion. అంటే వాళ్ళ ఆ ప్యాషన్ తో వచ్చి క్రమశిక్షణగా ఉండి వాళ్ళు ఒక టార్గెట్ పెట్టుకుని దాన్ని రీచ్ ఆ గోల్ రీచ్ అవ్వగలిగితే చాలు, అంతే.
ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళు మీరు చెప్తున్నట్టు ఒక 1000 మంది వస్తే దాంట్లో 10 మంది మాత్రమే ఆపర్చునిటీ దొరుకుతుంది, అందరికి దొరకట్లేదు, దొరికినా తొక్కేస్తున్నారు అని చెప్పేసి.
ఏమంటే తొక్కేస్తున్నారు నొక్కేస్తున్నారు అలాంటివి ఏమి ఉండవు. మీరు ఏదో అనుకుంటున్నారు, మీరు ఎక్కడో ఉన్నారు ఇంకా. ఏమంటే ఆపర్చునిటీ రావడమే గొప్ప, ఓకేనా? ఇంతమంది కాంపిటీషన్ లో రికమెండేషన్ అవ్వనివ్వండి, ఏదన్నా ఆ రికమెండేషన్ అయ్యి ఏదో వచ్చిన తర్వాత మనం ప్రూవ్ చేసుకోగలగాలి. ప్రూవ్ చేసుకుని ఆడియన్స్ మెచ్చుకున్నారు అనుకుంటే వాడు ఎక్కడో ఉంటాడు టాప్ లెవెల్లో. వాడు సరిగ్గా ప్రూవ్ చేసుకోలేదు అనుకుంటే నెక్స్ట్ ఆపర్చునిటీస్ ఉండవు. సింపుల్, అంతే తప్ప ఎవరు ఎవరిని తొక్కేరు, వేస్ట్ అండి.
అంటే ఇదంతా అనుకోవడం అంతా వేస్ట్
ఎవరు తొక్కేసి నొక్కేసి ఇప్పుడు ఒక సినిమా కాదు కదా, 10 సినిమాలు 10 చోట్ల జరుగుతున్నాయి. పోనీ ఒక్కడైతే 4 సినిమాలు తొక్కేయచ్చు, మిగతా 6 సినిమాలకు కూడా వీడే కష్టపడి చేసుకుంటే వస్తాయి కదా ఏదో ఒకటి.
వస్తాయి కదా.
That's all, అంతే. అంతే తప్ప తొక్కేశారు నొక్కేశారు అన్ని ట్రాష్
మీరు కంప్లీట్ డిపెండ్ మూవీ ఇండస్ట్రీ మీద లేకుంటే వేరే బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారు?
లేదండి. Complete dependent movie industry, వేరే వేరే థాట్ కూడా లేదు, నా నాలెడ్జ్ అంత కూడా ఉండదు.
Movie industry అక్కడ రీచ్ అవ్వాలి.
$100 అది కూడా ఉంది.
ఎందుకంటే నేను విన్నాను వేరే దాంట్లో కూడా ఇన్వెస్ట్మెంట్ చేద్దామన్న దాంట్లో ఉన్నాడు.
లేదు లేదు, చాలండి, చాలు.
చాలా
ఇంక ఇన్వెస్ట్మెంట్ పెట్టే సిచ్యువేషన్ కూడా నాది కాదు, లేదు కూడా.
ఇప్పుడు నెక్స్ట్ ఏమేమి ప్రాజెక్టులు చేస్తారు?
ఇప్పుడు ప్రజెంట్ 3 ప్రాజెక్ట్స్ జరుగుతున్నాయండి. ఒకటి పాన్ ఇండియా మూవీ అని ఒకటి జరుగుతుంది, నారాక్షస్ అని ఒక ప్రాజెక్ట్ జరుగుతుంది, మిస్టర్ ఆనంద్ అని ఒక వెబ్ సిరీస్ జరుగుతుంది, ఇంకా కొత్త 2 సినిమాలు జరుగుతున్నాయి.
ఇంకా మన దగ్గర ఉన్న ప్రతి సినిమా పాన్ ఇండియా లెవెల్లో ఆడుతుంది. పాన్ ఇండియాలో సౌత్ ఇండియన్లో హైదరాబాద్ number 1 పొజిషన్లో ఉంది.
ఇప్పుడు మనమే సౌత్, మనమే number 1, one and only Telugu industry is number 1.
ఈ ఆపర్చునిటీని యూజ్ చేసుకొని, ఈ సిచ్యువేషన్ యూజ్ చేసుకొని బాలీవుడ్లో ట్రై చేసే ఛాన్స్ ఏం లేదా?
ఏమండి, మనం ట్రై చేయక్కర్లేదు, మీకు అదే చెప్తున్నాను.
మన సినిమా అక్కడ ఆడుతుంది, మనకు పేరు వస్తుంది. కాకపోతే
మన పర్ఫార్మెన్స్, మనం చేసిన సినిమా మన సక్సెస్ అయితే డెఫినెట్ గా వాళ్ళే మనల్ని పిలుస్తారు, మనల్ని పెట్టుకుంటారు. Is a director choices. ఇప్పుడు అందరూ కూడా హీరో, డైరెక్టర్, ప్రొడ్యూసర్ ఈ ముగ్గురు చేతిలోనే ఉంటది ఒక ఆర్టిస్ట్ మన.
అవును 100% అది
సో కాబట్టి ఈ ముగ్గురే మెయిన్. అంటే వాళ్ళు మన పర్ఫార్మెన్స్ నచ్చితే ఇందులో ఈ అబ్బాయి బాగా చేశాడు, మనం తను తీసుకుందాం, ఈ క్యారెక్టర్ సూట్ అవుతాడు, ఈ క్యారెక్టర్ సరిపోతాడు, వాళ్ళే డిసైడ్ అయ్యి జడ్జిమెంట్ వాళ్ళదే ఫైనల్.
వాళ్ళదే ఫైనల్. కాకపోతే మీరు సెల్ఫ్గా ఈ ఛాన్స్ని యూజ్ చేసుకొని ఇంకొద్దిగా బెటర్మెంట్
ఏమంటే ఇక్కడే సంపాదించుకోవడం కష్టం అవుతుందంటే మీరు బాలీవుడ్, హాలీవుడ్ అంటారు, మీకు ఎవరన్నా తెలిసింది అసలు? ముంబైకి వెళ్ళి ఎక్కడ ఉండాలో ఏం చేయాలో ఏం తెలియదండి. అందుకు చెప్తాం కదా, మనం మాట్లాడుకోవడమే ఇవన్నీ. ఏదో మీరు ఖాళీగా ఉండి 1 అవర్ టైం పాస్ చేయాలని మీరు, నేను ఏదో సరే ఇంటర్వ్యూ పిలిచారు కదా అని చెప్పి నేను చెప్పడం తప్ప ఇవన్నీ వేస్ట్. అవన్నీ ఒకవేళ జరగాలి మన లైఫ్ లో ఫేక్ లో రాసి ఉంది అనుకుంటే ఎక్కడున్నా మనకు ఆపర్చునిటీస్ వస్తాయి.
ఎక్కడ ఉన్నారు
అవును, ఇప్పుడు ఏకైక ఇండస్ట్రీ తెలుగు నెంబర్ 1 ఇండస్ట్రీ.
ఇప్పుడు నెంబర్ 1 ఇండస్ట్రీ.
మా గురువు గారు రాజమౌళి గారు వల్ల ఎక్కడికో తీసుకెళ్ళి పెట్టారు తెలుగు అని.
ఒకప్పుడు 100% రాజమౌళి గారి వల్ల
సో డెఫినెట్ గా ఇప్పుడు మనం చేసే సినిమాలు చూసి మన క్యారెక్టర్ నచ్చి మన పర్ఫార్మెన్స్ నచ్చింది అనుకోండి, డెఫినెట్ గా పిలిచి ఆపర్చునిటీస్ ఇస్తారు.
మేం చేస్తున్నప్పుడు సౌత్ ఇండియా అంటే అసలు తిరిగి కూడా చూసేవాళ్ళు కాదు. గేట్ బాహర్ గేట్ బాహర్ బయట
ఏమండి మారండి కదా, మీరు ఎప్పుడు మీరు ఒకప్పుడు అంటే 2000 లో చూసుకుంటున్నారు అది. ఇప్పుడు మనం 2025 లో ఉన్నాం, అంటే ఆల్మోస్ట్ 25 ఇయర్స్ మేము దాటొచ్చాం. మీరు మళ్ళీ ఇంకా అక్కడే ఉండిపోతే ఎలా?
అంటే అప్పటికిప్పటికి రావడం కూడా చాలా బెస్ట్.
2020. యా ఎగ్జాక్ట్లీ, ఎంత స్పాన్ ఆఫ్ 10 years లో మొత్తం మారిపోయింది. బాహుబలి దగ్గర నుంచి 7 years almost మొత్తం కంప్లీట్ చేంజ్ ఓవర్ అయింది.
బాహుబలి నుంచి మొత్తం కంప్లీట్ మారింది. ప్రతి సినిమా ఇప్పుడు పాన్ ఇండియా.
పాన్ ఇండియా, KGF కానీ పుష్ప కానీ ఎలాంటి సినిమాలు వస్తున్నాయండి మనకి. ఇంకా ఫ్యూచర్ అంతా కూడా నెక్స్ట్ లెవెల్ మూవీసే వస్తాయి. కల్కి.
అంటే ఇప్పుడు దీని మొత్తం సినారియోలో మీరు ఎవరికన్నా ఏదైనా ఒక విషయం చెప్పాలనుకుంటే ఏం చెప్తారు?
అందరికీ thanks, IDTV channel అందరికీ చాలా చాలా thanks అండి, నన్ను ఇంతసేపు భరించినందుకు. I'm so very very happy, చాలా హ్యాపీగా ఉంది. సో నెక్స్ట్ మీ ముందుకు మంచి ఆపర్చునిటీస్ తో మంచి మంచి క్యారెక్టర్స్ తో రావాలి, వస్తానని హార్ట్ఫుల్ గా కోరుకుంటున్నాను. Thank you అండి, thank you so much.
Thank you.